నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ పోలీసులందరూ ప్రస్తుతం borugadda anil ఎక్కడున్నాడు అని వెతికే ప్రయత్నంలో ఉన్నారు. మరోవైపు మధ్యంతర బెయిల్ ఇప్పటికే హైకోర్టును బురుడి కొట్టించి ఫేక్ డాక్టర్ సర్టిఫికెట్లను కూడా పెట్టి తన తల్లి నెపంతో తల్లికి అపోలో చెన్నైలో చికిత్స పొందుతుంది, క్రిటికల్ పొజిషన్ అని చెప్పి బురుడి కొట్టించి ఇవాళ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి borugadda anil కోసం సీరియస్గా ఆంధ్రప్రదేశ్ పోలీసులు, అనంతపూర్ అట్లాగే గుంటూరు పోలీసులు బృందాలుగా విడిపోయి కొంత వెతుకుతున్నటువంటి పరిస్థితి, సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాలు ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్గా వస్తుంది, మరోవైపు మొబైల్ సిగ్నల్స్ ట్రాక్ చేసే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి బెయిల్ క్యాన్సిల్ అవుతుందా? మరి గతంలో ఆయన అరెస్టుకు ముందుకు కానీ ఇప్పటికే పద్నాలుగు కేసులు ఆయన మీద నమోదైనటువంటి నేపథ్యంలో ఆయన ఎంత అరాచకం చేశాడు, ఏ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేశాడు, అసలు ఆయన చరిత్ర ఏంటి, ఆ రౌడీ హిస్టరీ ఏంటి మాట్లాడదాం. మనతో పాటు commonvoter జాయిన్ అవుతున్నారు. borugadda anil గురించి కూడా మాట్లాడదాం. మీరు కూడా borugadda anil సంబంధించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అట్లాగే అరెస్ట్ తర్వాత ఆయన ఇవాళ హైకోర్టునే బురుడి కొట్టించినటువంటి నేపథ్యంలో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, borugadda anil విషయం తీసుకుంటే ఇవాళ అంతా ఆయన గురించి చర్చించుకుంటున్నారు. గతం నుంచి కూడా చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ఒక వ్యక్తిని కత్తితో పొడిచినటువంటి కేసులో అరండల్పేట పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తం ఆయన మీద పద్నాలుగు కేసులు నమోదై ఆల్మోస్ట్ ఒక రౌడీ లాగే వ్యవహరించాడు ఆయన, రౌడీ షీటర్ ఆ విధంగా వ్యవహరించాడు.
రౌడీ షీటర్ అనండి.
సో ఇప్పుడు ఆయన హైకోర్టునే బురుడి కొట్టించి అబ్స్కాండ్ అయినటువంటి పరిస్థితి ఎట్లా చూడాలి, ఏంటి ఆయన చరిత్ర ఏంటి అసలు?
ఫస్ట్ ఈ డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు ysrcp టెన్యూర్లో కొడాలి నాని దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా ఇతన్ని పక్కనేసి తిరిగినప్పుడు పక్కనున్న లేడీస్ అందరు చెప్పులు తీసుకొని తనకుండా నార్మల్గా ఎందుకున్నారో అడగాలి మనం.
ఎస్
ఆ పార్టీలో తిరుగుతున్న లేడీస్ అందరూ చీ ఇలాంటి వెధవలు మన పక్కన ఉంటే మన పార్టీకే కాదు, being a woman it is an insult for me అని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఉమెన్ రైట్స్ గురించి ఉమెన్ మినిస్టర్స్ కానీ ysrcp టెన్యూర్లో మగ మినిస్టర్లకు ఎలాగూ సేలేదు. They don't care anything about a women. అమరావతిలో ఒక యూట్యూబ్ పెట్టుకుని ఆ యూట్యూబ్ సెన్సేషన్ కింద ఎదిగి దాంట్లో తిట్టులే మనకి ప్రధానంగా ముందు పెట్టుకుని జోకాల్ జగన్ ఒక మాట అంటే వ్యతిరేకించి ఖండించడం వరకు ఓకేనండి. ఒక పొలిటికల్ ఎజెండాస్లో ఫెయిల్యూర్ అయిన గవర్నమెంట్ని అపోజిషన్ తిడుతున్నప్పుడు వాళ్ళని ఖండించడం ఓకే. కానీ ఎంత దారుణమైన మనిషి అంటే ఇతను లేడీస్ని, వాళ్ళ అమ్మల్ని, ఇంట్లో పెళ్ళాల్ని, అప్పుడే పుట్టిన పిల్లల్ని అందరినీ ఓపెన్గా చేస్తుంటే నిర్భయ యాక్ట్ పెట్టాలి ఇతని మీద. దీనికి వేరే యాక్ట్స్ కావాలా? తాపీగా చేస్తున్నారు ఏంటండి ఈ గవర్నమెంట్ కూడా? లాస్ట్ ఐదేళ్లు ఇలాంటి పిచ్చి కుక్కలు రోడ్ల మీద తిరుగుతుంటే వీళ్ళందరినీ ఊరుకుని ఆ సోకాల్ గవర్నమెంట్ పక్కలేసుకుని I want to show you, ఇతను మాట్లాడే మాటలు ఇంత దరిద్రంగా ఉన్నప్పుడు ఈ సోకాల్ కొడాలి నాని ఇతనితో ఈ ఫోటోలు దిగడం ఏంటి? చంకలో వేసుకుని ఇలాంటి ఫోటోలు దిగుతారండి ఇతనితో పెట్టుకుని ఇలా దగ్గరగా.
వాళ్ళందరూ రాసుకొని పూసుకొని తిరిగినటువంటి వాళ్ళే కదా.
అంటే దీని ప్రకారం మనం అర్థం చేసుకోవచ్చు ఇలా క్యాడర్ ఏంటి, ఇలా మైండ్ సెట్స్ ఏంటి. Like minded people together. And ఇలాంటి లైక్ మైండెడ్ పీపుల్ టుగెదర్ కలిపిన పార్టీ ఏది? వైఎస్ఆర్సీపీ. ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న ఈ borugadda anil అంటాడు కూర్చుని ఏం అవుతాడు తెలుసా అండి? చెగువేరా అంట జగన్మోహన్ రెడ్డి. ఏం మాట్లాడుతున్నావు అసలు? బేసికల్లీ చెగువేరా ఫాలోవర్స్, ఎర్ర కండువా కప్పుకున్న ప్రతి ఒక్కళ్ళు, కమ్యూనిస్ట్ భావజాలంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఎందుకు రోడ్డు మీదకి వచ్చి కొట్టట్లేదు ఇలాంటి వాళ్ళు? ఇంకా it is high time ఇంటికి వెళ్ళి చెప్పులు దాడి చేస్తే నోరు మూసుకుంటారు ఇలాంటి వాళ్ళందరూ. తప్పేం లేదండి నేను అంటుంది ఈరోజు. ఏమండి నాకు అర్థం కాదు, ఒక ఉమెన్ని రేప్ చేస్తేనే నిర్భయ యాక్ట్ అప్లై అవుతుందా? మిగతా యాక్ట్స్ అప్లై అవ్వవా? నాకు అర్థం కాదు. ఏం చేస్తుంది రోజా, నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? నోరేసు పడ్డం తప్ప. దాని తర్వాత ఆవిడెవరండి? ఆ సైబరాబాద్ మొక్క విడదల రజని.
విడదల రజని.
ఏం చేస్తున్నావు? ఎంతసేపు యూట్యూబ్లో నువ్వు కళ్ళజోళ్ళు పెట్టుకుని దిగే వీడియోలు తప్ప ఇలాంటి ఘాటు గురించి స్పందించడం నీ వల్ల కాదా? నీ టెన్యూర్లు ఇలాంటివి ఆపలేవా? ఎలక్షన్ ప్రచారాలకు వెళ్తే అదర్ సైడ్ అపోనెంట్స్ పెట్టిన మేనిఫెస్టోని కండెమ్ చేసుకుంటానో వ్యతిరేకిస్తానో ప్రచారాలు చూసాం, కానీ అమ్మనాబోతులు తిడితే ప్రచారాలు చేస్తే ఇలాంటి క్యాండిడేట్స్ని పక్కన పెట్టు తిరిగితే ఓకే ఫైన్. ఆంధ్రప్రదేశ్లో ఉమెన్ బయటకు ఎలా తిరుగుతారు? వీళ్ళ పక్కన ఇలాంటి వాళ్ళు వేసు తిరిగితే రేపు నాలాంటి వాళ్ళు, లేకపోతే మీ వైఫ్, మీ పిల్లలు, చూసేవాళ్ళు లేడీస్ ఆంధ్రప్రదేశ్లో ఒంటరిగా వెళ్ళగలుగుతారా? ఒకవేళ వెళ్తే మీరు అబ్స్కాండ్, మిమ్మల్ని ఎత్తుకుపోయిన పరిస్థితిలో మీరు ఏమయ్యారో తెలియక ప్రాణ నష్టమా మాన నష్టమా జరిగినప్పుడు ఏ ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తారు? అండ్ ఇంకొకటి కాకుండా ఇంట్లో ఓట్లు వేయించడానికి ఇంట్లో లేడీస్ ఉంటారు కదండి, వాళ్ళు చూడలేదా? పదకొండు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీని గెలిపించారు కదా, మీరు చూడలేదా? నలభై శాతంకి నీరంగా ఉన్న ఓట్ బ్యాంక్ తెచ్చిపెట్టి పెట్టారు కదా జగన్మోహన్ రెడ్డికి, మీరు చూడలేదా? ఈ సోకాల్ వైఎస్ఆర్సీపీ సపోర్టర్స్ అందరూ ఇలాంటి భాషను ఎంకరేజ్ చేస్తారా ఇలాంటి లాంగ్వేజ్ని?
ఎంకరేజ్ చేసినట్టు కదా ఐదేళ్ల పాటు వాళ్ళు.
అయితే మీరు మీ ఇంట్లో మీ అమ్మకి, మీ అక్కకి, మీ చెల్లికి, మీ భార్యకి, మీ పిల్లలకి కూడా సేఫ్టీ ఇవ్వలేని మగాళ్ళు. Forget about ladies protecting themselves. ఈ so called men of the house, they should be considered themselves as nothing in the world. ఏంటండి నాకు అర్థం కాదు, ఇలాంటి అరాచక శక్తులను ఎంకరేజ్ చేసుకుంటా ఇలాంటి పార్టీకి ఓట్లు వేసుకుంటా వెళ్తే what respect are you giving to your own members in the family? ఆలోచించండి. ఢిల్లీలో ఒక్కళ్ళు వెళ్ళటం భయం అని అన్నారు అప్పట్లో. జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో బయటకు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా వెళ్ళగలుగుతారా? ఆ విషయం గురించి ఎందుకు స్పందించలేదు ఎవరు? వీడికి ఏం జరిగిందంటేనండి, ఇక్కడ అదృష్టం ఏంటంటే ఉమెన్ అందరూ బయటకు వచ్చి తందాం అనుకున్నా కూడా వీళ్ళు ఎక్కడ మమ్మల్ని కొట్టి పాడేస్తారు మళ్ళీ అని చెప్పి ఒక భయం.
అప్పట్లో భయభ్రాంతులకు గురి చేశారు కదా మొత్తం ప్రభుత్వం.
కానీ ఇలాంటి ప్రభుత్వం వచ్చి అమ్మఒడి గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఏ అమ్మ ఏ ఒడి, కొంచెం సిగ్గుండాలి ఎవరన్నా కూడా ఇలాంటి మాటలు లేపే ముందు, అమ్మ అని ఉచ్చరించే ముందు ఇలాంటి ఎదవలు తీసి పక్కనేయాలి. I want to make you listen to certain audios అండి తను మాట్లాడింది.
ఆడాళ్ళు ఎవరైనా సరే pawan kalyan ఓట్లు వేసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారా?
అని వదిలేసాను వదిలేశాను.
వేసేవాళ్ళు ఉంటే ఈ రోజు pawan kalyan రెండు సీట్లలో భీమవరం గాజువాక ఎందుకు ఓడిపోయాడు? నువ్వు డబ్బులు తీసుకున్నా అమ్ముడు పోయినా ఊర కుక్కవి. భార్యల్ని సాక్కుంటాం చేతగాక, నీ బిడ్డల్ని సాక్కుంటాం చేతగాక ఇంకొక పరాయి మగాళ్ళకి నీ భార్యల్ని వదిలేసిన గగురు బాజీగాడివి ఫోటో. కాబట్టి let me complete brother. Pawan Kalyan నీకు ఏ స్త్రీ కూడా ఓటు వెయ్యదు. ఏ రోజైనా సరే రాజకీయ పార్టీ పెట్టానని చెప్పుకుంటున్నా తప్పుకుంటుడివి, ప్యాకేజీ గాడివి.
ఒక్క నిమిషం అండి. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్కి ఓట్లేసిన ఆడవాళ్ళందరూ ఏ క్యాడర్లోకి వస్తారు నీ దృష్టిలో అయితే? ఈ మాటలు మాగిచ్చిన వైఎస్ఆర్సీపీ ఏ క్యాడర్లోకి వస్తుంది అంటే, వైఎస్ఆర్సీపీ ఇంకొకసారి ఆడవాళ్ళు ముందుకు వచ్చి ఓట్లు అడగాలంటే మమ్మల్ని ఏ క్యాడర్లో పెట్టామని మేము ఆలోచించమా? ఆలోచించమా? నీకు ఓట్లు పడతాయా ఈసారి? ఏమన్నా బ్రెయిన్ ఉందా వీళ్ళకి? ఒక దూషించి అంటే మాకు ఓట్లు వేస్తే ఆడాళ్ళు, ఓట్లు వేయకపోతే ఏ క్యాడర్లోకి ఆడాళ్ళు వస్తారండి వీళ్ళ దృష్టిలో? ఓట్లు వేస్తే ఆడాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని అడిగాడు కదా. నీకు పడినాయా ఓట్లు? సోకాల్ జగన్మోహన్ రెడ్డికి పడిందా ఓటు? కొడాలి నానికి పడిందా ఓటు? ఆడాళ్ళు అని చెప్పుకుని తిరుగుతున్న రోజా విడదల రజనీకి పడినాయా ఓట్లు? రోడ్డు మీద డాన్స్ వేసిన పేరెంట్ అంబటికి పడినాయా ఓట్లు? ఎంఎంఎస్ వీడియోలతో వైరల్ అయిన అతని పేరేంటండి?
గోరంట్ల మాధవ్.
గోరంట్ల మాధవ్ పడినాయా ఓట్లు? నీలాంటి చీడ పురుగులు వంద మంది ఉన్నారు కాబట్టి ఆ పార్టీ, ఆ రాష్ట్రం నాశనం అయింది. అండ్ ఇదంతా ఎంకరేజ్ చేసిన హెడ్, మీ హెడ్ ఎవరైతే ఉన్నాడో ఈ రోజు మళ్ళీ నవ్వుతున్నాడు చూడండి, అతన్ని అనాలి. ఏ కార్పొరేటర్ ఎమ్మెల్యే కాదని చెప్పి ఎక్కిరించి వాళ్ళ ఫ్యామిలీ నువ్వు అవహేళన చేసావు కదా, ఈ రోజు నీ ఫ్యామిలీ ఎక్కడుంది జగన్? ఇలాంటి వాళ్ళు పక్కన పెట్టి తిరుగుతుంటే you very lucky. అపోజిషన్లో నువ్వు లేకపోయినా, లీడర్ కాకపోయినా అఫీషియల్లీ నీ ఫ్యామిలీలో ఒక్క లేడీని ఒక్క కమెంట్ అంటలేదు. What you mean to say is this not proper government? ఒకవేళ ఇదే కమెంట్ నీ ఫ్యామిలీ గురించి వస్తే ఖచ్చితంగా అందరూ అపోజ్ చేస్తారో చేయాలి. ఇది కూడా నువ్వు ఆపలేకపోయావా నీ టెన్యూర్లో? సెకండ్ వీడియో ఒకటి ఇందామండి ఇతను చెప్పింది.
ఇందాక విన్న ఆడియోలోనే చాలా దారుణం, జిగుప్సాకరం, అసలు వింటేనే అసహ్యకరంగా అనిపిస్తుంది ఆ ఆడియో వింటుంటే. అంటే పిల్లల్ని సాక్కోలేక వేరే వాళ్ళ దగ్గర పంపించడం, అసలు ఆ మాటలేంటి అసలు?
ఈ మాటలు ఒక ఒక చిన్న విషయం, Pawan Kalyan is also normal voter కింద కన్సిడర్ చేయండి.
వీడి వీడి వీడికి చెప్పాడు ఎవరన్నా?
ఆ మాట మన ఇంట్లో అంటే అంత స్టాల్ ఓట్ అయిన పవన్ కళ్యాణ్కే ఐదేళ్ళు ఆగాల్సి వచ్చింది న్యాయం కోసం.
ఎస్.
మనలాంటి వాళ్ళమైతే does it even see the limelight? అంటే మా రెస్పెక్ట్ రెస్పెక్ట్ కాదా? అట్లీస్ట్ pawan kalyan ఇష్యూ బయటకు రావటం వల్ల చాలా మంది ఇలాంటి పిచ్చి కుక్కలు ఎండేయగలుగుతున్నాం ఈరోజు. లేకపోతే ఎక్కడ ఉంటుందండి రాష్ట్రం? ఈ లోపు గవర్నమెంట్ కనుక ఇలాంటి యాక్షన్స్ తీసుకోలేదనుకోండి, ఇప్పుడు సోకాల్డ్ యాభై లక్షల కేసు ఎవరినైతే బెదిరించి పెట్టించాడో అతను, ఈ రౌడీ షీటర్, ఈ రౌడీ షీటర్ కేసులు ఇలాంటివన్నీ తవ్వకాలు విచారణలు జరుగుతున్నాయి కాబట్టి okay, government is taking little good steps అనే ఫీలింగ్ వస్తుంది. అండ్ ఏపీలో ఈరోజు అమ్మాయిలు తిరగలుగుతారు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిలు బయటకు అడుగు పెట్టకూడదు. ఇలాంటి అరాచక శక్తులు దో అపోజిషన్ లో ఓడిపోయి కూర్చున్నా కూడా వీళ్ళు చేసే వీర విహంగం ముందు మన మాన మర్యాదలకు ఎప్పటికీ అభద్రతా భావంతో తిరుగుతారు తప్ప బయటకు సేఫ్ గా తిరగలేరు. వీళ్ళందరినీ జైల్లో పెట్టి శిక్షలు వేస్తే తప్ప ఒక్కొక్కరు బయటకు రాకండి. Women be very careful.
ఇంకొక ఆడియో అయిందామండి ఇది.
ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు అండి జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడటానికి కారణాలు చిన్నప్పటి నుంచి ఆయన చూస్తూ పెరిగాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్మీడియట్ లో ఉండగా, టెన్త్ క్లాస్ లో ఉండగానే పిచ్చ ఫాలోయింగ్ ఉండేది. కడప జిల్లాకు వచ్చి పులివెందులకు సెలవులకు వచ్చి పులివెందులలో క్రికెట్ ఆడే పరిస్థితుల్లో కూడా ఇంటర్మీడియట్ డిగ్రీలో కూడా జగన్ ని చూస్తానికి చుట్టుపక్కల పల్లెలు ఊళ్ళు క్యూలు కట్టి, అవి కొన్ని పాత వీడియోలు కూడా మనం చూస్తాం.
నేను ఎంతగానో చూద్దాం.
మాకు ఇంటి దగ్గరగా ఉన్నారు కాబట్టి మాకు తెలుసు ఆ విషయం.
అందాల కోటి
అప్పటి నుంచి కూడా ఏంటంటే నాన్ కాంట్రవర్షియల్, ప్రేమ, ఆప్యాయత.
నాన్ కాంట్రవర్షియల్. బాబాయిని చంపింది ఎవరు?
ఇప్పుడు ప్రేమ ఆప్యాయత గురించి మాట్లాడుతున్నా, ప్రేమ ఆప్యాయతలు లేవని ఆయన కోర్టుకు వెళ్ళాడు వాళ్ళ అమ్మ మీద.
ప్రేమ ప్రేమ ఆప్యాయతలు కాదు, abusive way, rupturous way, most డిజా most abusing వేలో ఉమెన్ ని చూడాలనుకునే నీలాంటి వాళ్ళు పక్కన పెట్టుకు తిరిగిన అతనికి ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి. ఒక రెస్పెక్ట్ కూడా స్టాండ్ తెలియని మీలాంటి వాళ్ళందరూ ప్రేమ ఆప్యాయతల గురించి మాట్లాడతారు. There is one video అండి, ఇతని గురించి ఒకటి చూపించాలి.
పార్టీకి సంబంధించినంత వరకు మూడు రాజధానులకి స్టాండ్ అయి ఉన్నారు. త్వరలోనే మూడు రాజధానుల బిల్లు పాస్ అయింది. నువ్వు కాదు కదా, నిన్ను దింగి పుట్టించి నా కొడుకు వచ్చినా ఆపడం తరం కాదు. ఈ ఒక్క విషయం గమనించుకో. వైజాగ్ వస్తున్నావు కదా, రా రా నా కొడక రా, వైజాగ్ రా. లంజ కొడక, నిన్ను అక్కడే నా కొడక నీ నీ సంగతి తేల్చకపోతే రేపు నువ్వు వచ్చేటప్పుడు వైజాగ్కి నీ కథ తేల్చకపోతే నా పేరైతే borugadda anil kumar కాదు. వెయిటింగ్ నా కొడక రా, చూసుకుంటాం మళ్ళా. నీ ఫ్యాన్స్ వస్తారా, ఎవరు వస్తారా? ఎవరైనా అంటా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగులో పీకే గారు సీఎం అయితే నా మొట్ట అయితే అని. నా కొడక సీఎం నువ్వు అవ్వాలా? ఆల్రెడీ చెప్పా, chandrababu naidu గారికి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, నీకు కూడా చెప్తున్నా. నీ అమ్మ కొడక విను, మీరు రెండు వేల నాలుగు దాకా ఆగలరా. ఇంట్లో హ్యాంగర్ తగిలించిన సొక్కా వేసుకుని బయటకు వస్తే అన్ని తెగిపోతాయి అన్ని. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పచెప్పాలా? దేనికి?
What kind of is I'm okay to say this word today. What kind of is being a woman, and when I look into this entire issue, ఇలాంటి యాక్షన్స్ చూపించి అండ్ డైరెక్ట్ గా థ్రెట్ ఇస్తుంటే ఉరి తీయాలి. There is no other repercussion. రేపు ఏమన్నా ఈ ఫ్యామిలీ, pawan kalyan ఫ్యామిలీ కాకుండా ఇతనికి వ్యతిరేకంగా మాట్లాడే నాకో యాంకరింగ్ చేసిన మీ ఫ్యామిలీలో జరిగితే ఎవరు ఆన్సరబుల్?
ఎస్, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత సీఎం అవ్వకపోతే నేను బోరుగడ్డ అనిలే కాదన్నాను, మరి పేరు మార్చుకుంటాడు ఈయన ఇప్పుడు.
అండ్ నాకండి కాదు pawan kalyan నిన్ను పుట్టి ఏమంటే that's very silly topic what you're saying. ఇతన్ని ముందు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అసలు డిప్యూటీ సీఎం అయ్యారు కదా pawan kalyan. Pawan Kalyan the first thing what you have to do is look that ఇలాంటి అరాచక శక్తులు వైఎస్ఆర్సీపీలో ఎన్నెన్నో ఉన్నాయో ఏరి ఉమెన్ కి ముందు రెస్పెక్ట్ అండ్ ఉమెన్ కి ముందు సేఫ్టీ కొద్ది నెలల్లోనే కల్పించాలి. కల్పించ ఏ వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉన్నారు కదా, ఇలాంటి యాక్షన్స్ మీరు ఓకే చేస్తారా? ఇలాంటి ఉమెన్ ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఇలాంటి యాక్షన్స్ మీరు ఓకే చేస్తారా? ఇలాంటి వాళ్ళు నేర్చుకుని పక్కన తిరిగిన ఈ జగన్మోహన్ రెడ్డిని, కొడాలి నానిని, ఆ సో కాల్డ్ మంత్రిత్వ శాఖలో ఉన్న ఉమెన్ ని మీరు ఎంకరేజ్ చేస్తారా?
ఇలాంటి వాళ్ళందరికీ ఓట్లేసిన ఆంధ్రులు మీరు ఏమనుకోవాలి ఇంకా మీ గురించి? మీ ఇంట్లో లేడీస్ లేరా? అండ్ ఈ borugadda anil ఈ రోజు ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకుని పద్నాలుగో తారీఖు బెయిల్ అప్లై చేసి సో కాల్డ్ మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా బెయిల్ కావాలంటే ఇరవై మూడో తారీఖు వీళ్ళ మదర్కి శస్త్రచికిత్స అయిపోయింది, lung problem, heart problem, whatever diseases ఏవో ఉన్నాయని చెప్పుకున్నాడు ఇతను. సో ఆ సో కాల్డ్ పిటిషన్లో పెట్టుకుని ఇరవై ఎనిమిదో తారీఖు మళ్ళీ రాజమండ్రి జైలుకి వచ్చి సరెండర్ అయ్యి మళ్ళీ మిడ్ టర్మ్ బెయిల్కి అప్లై చేసుకున్న ఎక్స్టెన్షన్ కింద వన్ టు లెవెన్ తీసుకున్నాడు. పారార్ ఫేక్ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన ఈ సోకాల్డ్ రాఘవ శర్మ లలిత హాస్పిటల్ guntur నుంచి ఆయన ఏమో నేను ఇవ్వలేదని చెప్పి గొడవ. చెన్నై అపోలో హాస్పిటల్కి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తే వాళ్ళ మదర్ లేదు, వీడు లేడు, ఎవరు లేరు అక్కడ, abscond.
మొత్తం abscond complete.
And last phone signal వచ్చింది హైదరాబాద్. నాకు తెలిసి ఒకసారి ఫోన్ సిగ్నల్స్ కరెక్ట్గా చేస్తే ఏదో ఒక ప్యాలెస్లో కనెక్ట్ అవుతుందండి ఇది.
తాడేపల్లి అంటే
నేను ఆ మాట అంటలేదండి, కానీ ఏదో ఒక ప్యాలెస్లో కనెక్ట్ అవుతుంది. సరిగ్గా ఎతకట్లేదు ఏపీ పోలీసులు. అయినా రాజమండ్రి జైల్లో isn't the responsibility to intimate the Anantapur police? నాలుగో పట్నం పోలీసులకి ఇంటిమేట్ చేయాలి లేదా? వాళ్ళకి ఇంటిమేషన్ రాలేదు, ఈ సోకాల్డ్ ఖైదీని బయటకు వదిలేశారు, మా దగ్గర తీసుకోవాలని చెప్పి, అది కూడా ఇంటిమేషన్ లేకుండా ఎలా రన్ అవుతుంది అంటే ఏంటి? ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జైల్లో నడుస్తుందని అర్థం చేసుకోవాలిగా. Government have to take a stringent action. ఇలాంటి పోలీస్ వ్యవస్థ ఏదైతే రాజమండ్రి జైల్లో అనంతపూర్ పోలీస్ స్టేషన్ కి ఇంటిమేట్ చేయకుండా రన్ అవుతుందో, ఈ సిస్టమ్ కనుక Jaganmohan Reddy cell departments and police department work అవుతుందో, yes the N D A government have to take a strong step forward. లేకపోతే ఎవరు వాయిస్ అవుట్ చేయరు, లేకపోతే ఇలాంటి కండిషన్ కూడా బయటకు రారు. అండ్ ఏపీలో ఆడాళ్ళు ఇంకా సేఫ్ గా లేరు. ఇలాంటి వాళ్ళు బయట తిరుగుతున్నారు, అబ్స్కాండ్ అవుతున్నారు, దొరకట్లేదు అంటే మాత్రం it is a very wrong sign to state. State చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇతనితో పాటు ఫోటోలు దిగిన వాళ్ళని, ఇతనితో పాటు మాట్లాడిన వాళ్ళని, ఇతను ఎంకరేజ్ చేసుకుంటూ తిరిగిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని జైల్లో పెట్టి తొక్కాలండి ఈసారి. This is my take.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్కి సంబంధించి ఎవరైతే ప్రభుత్వంలో ఉండి సహకరించారో వాళ్ళందరి మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టారు. మరోవైపు ఖచ్చితంగా ఇప్పటికే పోలీసులు యాక్షన్ స్టార్ట్ చేసినటువంటి నేపథ్యంలో సర్చ్ ఆపరేషన్ ఏ విధంగా కొనసాగుతుంది. మరోవైపు బోరుగడ్డ మరి పదకొండు తారీఖు ఆయన లొంగిపోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిజంగానే లొంగిపోతాడా లేకుంటే ఇక పరారైన దేశం విధి వదిలేమన్నా వెళ్ళిపోయాడా? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.